ఒక నేరం జరిగిన ఒకప్పుడు పది రోజులు పదిహేను రోజులు తీసుకుంటే ఎవరు అడగకపోయేది. కానీ ఇప్పుడు ఏముంది, వేగం, సార్ మా కేసు ఇంకా కాలేదు అన్న ప్రెషర్ మాకు కూడా బిల్డప్ అవుతున్నప్పుడు మేము టెక్నాలజీ సహకారం అనేది కంపల్సరీ ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి టెక్నాలజీస్ని మనం వాడుకుంటేనే ఏదైనా నేరం జరిగినప్పుడు కూడా మాకు ఎంతో కొంత క్లూ దొరుకుతుంది. కాబట్టి కేసులు మేము తొందరగా మేము పరిష్కరించడానికి అవుతుంది. కాబట్టి మీ అందరికీ ఏంటంటే ఈ కెమెరాస్ ఏవైతే ఉన్నాయో పెట్టినారు బాగానే ఉంటుంది. ఒక పదిహేను రోజుల తర్వాత ఏదో వైర్ వచ్చి వైర్ పోతుంది, దాన్ని మళ్ళీ ఎవరు మెయింటైన్ చేయరు, మళ్ళీ ఎవరు చూడరు. అట్లాంటివి చేయకుండా ఎవరైతే ఇప్పుడు పెట్టినారో, ఎవరైతే మెయింటెనెన్స్ ఇచ్చినారో వాళ్ళకి ఒక త్రీ ఇయర్స్ మెయింటెనెన్స్ ఇవ్వండి. ఇమ్మీడియట్గా పోగానే మళ్ళీ మనకి రెక్టిఫై చేసేటట్టు. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం, గాలి వస్తుంది, లేకపోతే ఇంకేదో వస్తుంది, వైర్ తెగిపోతుంది, కెమెరాలు పనిచేయవు. ఇప్పుడు కెమెరాలు ఎట్లుంటాయని మనకు అవసరం ఉన్నప్పుడే కెమెరా పనిచేయదు. అట్లాంటి సందర్భాలు ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా ఈ పెట్టిన వాటికి సరైన మెయింటెనెన్స్ ఇస్తూ కంటిన్యూగా నడపండి. ఈ విధ ఇంత ఈ ఒక దుబ్బాక విలేజ్లో ఈ ప్రోగ్రామ్ తర్వాత మేము ఇదంతా చూపించి ఇంకో విలేజ్ని అడుగుతాం, అరే ఇక్కడ దుబ్బాక ప్రజలు బాగా చేశారు, వాళ్ళు ఇంత క్రైమ్ మేము కంట్రోల్ చేసినాము, వాళ్ళు ఇంత క్రైమ్ జరగలేదు అని చెప్పేసి మాకు ఒక ఎగ్జాంపుల్ కావాలని. ఇక్కడ ఎటువంటి క్రైమ్ కాకుండా ఒకవేళ ఏదైనా జరగరాని జరిగినా కూడా ఏదైనా చిన్న చిన్న మిస్సింగ్ అయినా కూడా ఎవరో ఒకరు తప్పిపోతారు, లేకపోతే మ్యాన్ మిస్సింగ్ ఉంటాయి, ఇట్లాంటివి కూడా మనకి కెమెరాల ద్వారా డిటెక్ట్ అవుతాయి. కాబట్టి మేము వాళ్ళకి చూపించి ఇంకా విలేజ్ ఎక్కడెక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో కూడా ఎక్కడైతే ఎంట్రీ ఎగ్జిట్ ఉందో వచ్చే దారులు పోయే దారులను మనము కవర్ చేసుకుంటే మన ఊర్లోకి రావడానికి ఎవరైనా నేరం చేయడానికి కూడా భయపడతారు. కాబట్టి ఇది మంచి ఎగ్జాంపుల్. టెక్నాలజీని మనం అడాప్ట్ చేసుకుంటేనే మనం ముందు ముందు వచ్చే నేరాలను నిరోధించడానికి పనికొస్తుంది. కాబట్టి ఈ ఇప్పుడు కొత్తగా తొమ్మిది కెమెరాలు పెట్టారు, దాంతోపాటు ఆరు కెమెరాలు ఎవరు రిపేర్ చేయించారు. టోటల్ ఫిఫ్టీన్ కెమెరాస్ మనం పెట్టుకున్నాం. ఈ ఫిఫ్టీన్ కెమెరాస్తోనే సరిపోదు, ఇంకా మనం ఇంకా మీరు ఇప్పుడు ఒక మొత్తం రెండు లక్షల యాభై వేలు ఖర్చు అయింది. మీరు అందరూ ఆలోచిస్తే పది రూపాయలు పర్ ఈచ్ వన్, మూడు వేల ఐదు వందల మంది ఉన్నారు. ఇది చాలా తక్కువ అమౌంట్, మనం ఎంతో ఖర్చు పెడతాం. కానీ మీ సేఫ్టీ గురించి, మీ దాని గురించి మీరు ఆలోచించాలి. ఎందుకంటే ఒక్క చిన్న జరిగినా మనం అంతకంటే ఎక్కువ లాస్ అయిపోతాం. కాబట్టి పెట్టేది మీగర్ అమౌంట్, అది పెద్ద అమౌంట్ కాదు. ఇంకా ఎక్కడెక్కడ మీకు ఇంకా రిక్వైర్మెంట్ ఉందో ఇంకొక పదిహేను ఇరవై కెమెరాలు మీరు ఇంకా యాడ్ చేసుకోవాలి. ముందు ముందు మళ్ళీ నేనే రావాలి, మీ అందరికి కూడా చెయ్యాలని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుతున్నా. చాలా.